Nellore జిల్లా ఆత్మకూరు అసెంబ్లీ స్థానానికి ఎన్డీఏ కూటమి బలపరిచిన అభ్యర్థిగా ఆనం రామనారాయణ రెడ్డి నేడు తన నామినేషన్ దాఖలు చేశారు. మొదట nellore లో తన నివాసం నుండి బయలుదేరి ఆత్మకూరు పట్టణం సత్రం సెంటర్లోని దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం అక్కడి నుండి భారీ ర్యాలీగా బయలుదేరి ఆత్మకూరు పట్టణంలోని ఆర్డీఓ కార్యాలయం చేరుకొని తన నామినేషన్ దాఖలు చేసిన తెలుగుదేశం అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి మీరు వెంట ఆత్మకూరు మాజీ శాసనసభ్యులకు మరియు నియోజకవర్గాల్లోని అన్ని మండలాలకు చెందిన నాయకులు, కార్యకర్తలు, ప్రజలు భారీగా హాజరయ్యారు. ఆత్మకూరు సత్రం సెంటర్ నుండి బయలుదేరిన rally Vysya Bazar, bus stand centre, police station మీదుగా ఆర్డీఓ ఆఫీస్ వరకు ర్యాలీ కొనసాగించి అనంతరం తన నామినేషన్ దాఖలు చేశారు.
మంత్రివర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి సూపర్ 6 పథకాలు ఈరోజు రాష్ట్రంలో అతిపెద్ద ఎత్తున ప్రచారంలో ఉన్నాయి. అయితే దాదాపుగా ఈ రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థులు విజయ డంకాతో భారీ స్థాయిలో గెలుపొందుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు వికలాంగులకైతేనేమి, వృద్ధులకైతేనేమి, మహిళలకైతేనేమి, అందరికీ ఆడపడుచులకైతేనేమి, అందరికి కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలు ఎంతో ఉపయోగపడతాయని విద్యార్థిని విద్యార్థులు కూడా భారీ స్థాయిలో ఈ యొక్క సూపర్ 6 పథకాలు ఉపయోగపడతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మళ్ళీ కూడా ఈ రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం కోసం ఆర్నిశలు పనిచేసేదానికి తెలుగుదేశం కార్యకర్తలు అందరూ సంసిద్ధంగా ఉన్నారు. ఈరోజు ఆత్మకూరు నియోజకవర్గంలో ఆనం రామనారాయణ గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏ నాయకుడు చేయలేదు. అటువంటి నాయకుడిని మళ్ళీ గెలిపించేదానికి ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో ఎదురు చూస్తున్నారు. కాబట్టి సోదరులారా, ఈ నియోజకవర్గం నుంచి మన ముఖ్యమంత్రి వర్యులు మన రామనారాయణ రెడ్డి గారు దాదాపుగా 1,00,000 పైచీలకు ఓట్ల మెజారిటీతో గెలుపొందాలని చెప్పి కన్యకా పరమేశ్వర తల్లి గారిని
తెలుగుదేశం పార్టీ రామనారాయణ రెడ్డి గారికి మేమందరం ఎంతో మహిళల అక్క చెల్లెలు కానీ అన్నదమ్ములు కానీ అందరం కష్టపడి ఎంతో పేరు పేరుగా పేరు పేరు అంతన అందరము కృషి చేస్తున్నాం. మహిళలందరం ఈరోజు అందరూ బయటికి రావాలంటే ఆయన ఎంతో మెజార్టీగా మన ఆత్మకూరు టౌన్ మీద ఎంతో మెజార్టీగా రావాలని కోరుకుంటున్నాము. మన తండ్రి లాంటి వాడిని మనం అందరం కాపాడుకొని గెలిపించుకోవాలని మాకు ప్రయత్నం చేస్తూ ఉన్నాము. మా ప్రయత్నంలో జై తెలుగుదేశం.
చెప్పిల్లంకే ఉంది యువ ఛానలా. ఈరోజు తెలుగుదేశం ఆనం రామనారాయణ రెడ్డి గారు నామినేషన్ కోసం గాను 6 మండలాల నుంచి కానీ మున్సిపాలిటీ నుంచి కానీ మొత్తం కూడా ప్రజలు, మహిళలు భారీ ఎత్తున తరలి వచ్చారు. గత 3 దఫాలుగాను ఆత్మకూరు నియోజకవర్గంలో తెలుగుదేశం జెండాను 2024లో ఖచ్చితంగాను ఆ జెండాను ఎగరేయాలని ప్రతి కార్యకర్త కానీ, ప్రతి ప్రౌఢుడు కానీ, ప్రతి అక్కల చెల్లెళ్ళు అందరూ కూడాను బాగా ఇదితో ఒక పట్టుదలతో మా ఇంట్లో మనిషి రామనారాయణ రెడ్డి, మేమందరం కూడా ఆయన గెలిపించుకోవాలని చెప్పి అందరం కూడా చాలా ధీమాగా ఉన్నాము. ఆయనకి ఖచ్చితంగా మే 8వ తారీఖు ఎలక్షన్కి జూన్లో డిక్లేర్ చేసే రోజున ఈ జనాలకి ఒక పండుగ, కొత్తగా పండుగ, రామనారాయణ రెడ్డి గెలిచాడన్న తర్వాత ఒక పండుగ చేసుకోవాలని సంతోషంతో మేము పొద్దున 8 గంటల నుంచి అందరం కూడా.
వేశాం. దానిలో ఈ నియోజకవర్గంలోని నలుగురు ప్రతిపాదించడం జరిగింది. ఒకరు శ్రీమతి శివమాల గారు, మరొకటి శ్రీ కుమ్మి లక్ష్మీనాయుడు గారు, శ్రీమతి సునీత గారు, శ్రీ పుట్టం బ్రహ్మానందరెడ్డి గారు. నలుగురు ప్రతిపాదించగా
కొంచెం ముందుకు పెట్టాను అన్న,
కూటమి ఆత్మకూరు నియోజకవర్గ నాయకులు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు, జనసేన రాష్ట్ర నాయకులు అందరితో కలిసి వెళ్ళి
కొంచెం ముందుకు పెట్టండి ఫోను. డౌన్ చేస్తే
ఎన్నికల నిబంధనల మేరకు ఇవాళ నామినేషన్ని దాఖలు చేశాం. ఈ నామినేషన్ ప్రక్రియ సత్రం సెంటర్ నుంచి అంకమ్మ మాను పూజ చేసుకుని కన్యకా పరమేశ్వరి యొక్క ఆశీస్సులు తీసుకొని ఆత్మకూరు మెయిన్ రోడ్లలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి నాయకులు, కార్యకర్తలు అందరూ స్వాగతం పలకగా ఈ కార్యక్రమం ఎంతో సజావుగా సాగింది. ఎంతో గొప్పగా ఈ నామినేషన్ ప్రక్రియ ఇవాళ జరిగింది. వేలాదిగా తరలి వచ్చిన ఆత్మకూరు నియోజకవర్గమే కాదు, nellore జిల్లాలోని అనేక ప్రాంతాల నుంచి ఈ నామినేషన్ ప్రక్రియ కొరకు వచ్చిన నా స్నేహితులు, ఆత్మ బంధువులు, అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు
నా స్టార్ 9 లోగో ఏందన్నా?
చాలా పెద్ద ఎత్తున వేలాదిగా తరలి వచ్చి దీన్ని విజయవంతం చేయడం జరిగింది. ఇవాళ ఈ నామినేషన్ ప్రక్రియకి ఏ ఉత్సాహంతో అయితే పరుగులు పెడుతూ వచ్చి విజయవంతం చేశారో మాకు ఎలాంటి అనుమానం లేదు. రేపటి మే 13వ తారీఖున జరగబోయేటువంటి పోలింగ్లో కూడా ఇదే రెట్టింపు ఉత్సాహంతో విజయవంతం చేయడానికి అన్ని పార్టీల నాయకులు, కార్యకర్తలు ఉమ్మడిగా దీన్ని ముందుకు సాగిస్తారని, విజయ లక్ష్యం వైపు కూటమి అభ్యర్థులు ముందుకు సాగుతారని, అందరి ఆశీస్సులు అందించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మేమందరం కలిసి పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపటి నుంచి ఈ ఎన్నికల ప్రచారం ఇంకా ఉధృతంగా నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో, అన్ని ప్రాంతాల్లో జరిగే విధంగా మన ఉమ్మడి కలయికని ప్రభావితం చేసి ప్రజల యొక్క మన్నల్ని పొందే విధంగా ప్రచారం ముందుకు తీసుకెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.